జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధాకాండ 5వ భాగము. హనుమంతుడు రామలక్ష్మణులను తన భుజముల మీద ఎక్కించుకుని ఋష్యమూక పర్వతము నుండి మలయ పర్వతమునకు తీసుకుని వెళ్ళాడు. రామలక్ష్మణులను మలయ పర్వతము మీద దించి సుగ్రీవుని వద్దకు వెళ్ళాడు. ఓ సుగ్రీవా, వీరు రాముడు లక్ష్మణుడు అనే పేర్లు గల రాజకుమారులు. నేనే వీరిని నా వెంట తీసుకుని వచ్చాను. రాముడు మహాపరాక్రమవంతుడు. రాముడు ఇక్ష్వాకు వంశంలో పుట్టినవాడు, ధర్మము తెలిసినవాడు, దశరథుని కుమారుడు. తండ్రి ఆజ్ఞ ప్రకారము వనవాసము చేస్తున్నాడు. రాముడు వనవాసము చేయుచుండగా రావణుడు అనే రాక్షసుడు ఈయన భార్య సీతను అపహరించాడు. ఆ రాముడు ప్రస్తుతము నీ శరణు కోరుతున్నాడు. రాముడు లక్ష్మణుడు నీతో స్నేహము చేయవలనని అభిలాషిస్తున్నారు. వీరి స్నేహమును అంగీకరించు. దీనివలన మీ ఇద్దరికీ లాభము చేకూరుతుంది. వీరు ఇరువురు పూజింపదగినవారు. వీరిని మిత్రులుగా స్వీకరించి పూజించు అని పలికాడు హనుమంతుడు. ఆ మాటలు విన్న సుగ్రీవుడు చాలా సంతోషించాడు. రామునిని చూసి ఇలా అన్నాడు: ఓ రామా, మీ గుణగణములను గురించి హనుమంతుడు నాతో చెప్పాడు. మీరు ఉత్తమ మానవులు. నేను వానరుడను. ఈ వానరుడితో స్నేహం కోరుతున్నారంటే అది మీరు నాకు చేస్తున్న సత్కారముగా భావిస్తున్నాను. మీకు నాతో స్నేహం చేయడం ఇష్టమైతే నా చేతులు మీకోసం చాస్తున్నాను. మీ చేతితో నా చేతిని తాకండి, కరచాలనం చేయండి అని అన్నాడు సుగ్రీవుడు.
సుగ్రీవుడు పలికిన పలుకులు విన్న రాముడు చాలా సంతోషించాడు. సుగ్రీవుని హస్తమును పట్టుకున్నాడు. సుగ్రీవునితో స్నేహం అంగీకరించాడు. సుగ్రీవుడిని గాఢంగా కౌగిలించుకున్నాడు. ఈ సన్నివేశము చూసి హనుమంతుడు చాలా ఆనందించాడు. రెండు కర్రలతో నిప్పు పుట్టించాడు. అగ్ని రగిల్చాడు. ఆ అగ్నిని రాముడు సుగ్రీవుని మధ్య ఉంచాడు. రాముడు సుగ్రీవుడు ఆ అగ్ని చుట్టూ ప్రదక్షిణమును చేశారు. అగ్ని సాక్షిగా రాముడు సుగ్రీవుడు మిత్రులయ్యారు. సుగ్రీవుడు రామునితో ఇలా అన్నాడు, మనమిద్దరము సమానమైన దుఃఖంలో ఉన్నాము. ఒకరి దుఃఖములను ఒకరం పంచుకుందాం. ఇక మీదట మన సుఖదుఖములను సమానంగా పంచుకుందాము అని అన్నాడు సుగ్రీవుడు. సుగ్రీవుడు పక్కనే ఉన్న సాలవృక్షము నుండి ఒక కొమ్మను విరిచాడు, కింద పరిచాడు. రాముడు సుగ్రీవుడు దానిమీద కూర్చున్నారు. తరువాత హనుమంతుడు ఒక చందన వృక్షము కొమ్మను తెచ్చి లక్ష్మణునికి కానుకగా ఇచ్చాడు. సుగ్రీవుడు రాముడిని చూసి ఇలా అన్నాడు, ఓ రామా, నా అన్న వాలి నన్ను చాలా అవమానించాడు. నాతో శత్రుత్వము పెంచుకున్నాడు. నా నుండి నా భార్యను లాక్కున్నాడు. నన్ను రాజ్యము నుండి తరిమేశాడు. నేను నా అన్న వాలికి భయపడి అపరిమితమైన దుఃఖమును అనుభవిస్తూ ఈ ఋష్యశృంగ పర్వతం మీద నివసిస్తున్నాను. రామా, ఇప్పుడు నాకు నీ అభయము కావాలి. నాకు వాలి నుండి రక్షణ కావాలి. నా రాజ్యము నాకు కావాలి. నా భార్య నాకు కావాలి. ఇదంతా నీ వల్లే జరగాలి అని అన్నాడు సుగ్రీవుడు. రాముడు సుగ్రీవుని మాటలకు నవ్వుతూ ఇలా అన్నాడు, నేను నీకు తప్పకుండా సాయం చేస్తాను. నీ భార్యను అపహరించిన వాలిని చంపి నీ భార్యను నీకు తెచ్చి అప్పగిస్తాను. ఈ బాణములు చూశావు కదా, ఇవి అమోఘమైనవి. వీటితో వాలిని వధిస్తాను అని అన్నాడు రాముడు. రాముని మాటలు విని సుగ్రీవుడు పరమానందభరితుడయ్యాడు. ఓ రామా, నీ మాటలు వింటుంటే నాకు నా భార్యను తిరిగి పొందినంత ఆనందంగా ఉంది. నాకు వాలి వలన కలిగిన భయాన్ని శాశ్వతంగా తొలగించు. వాలి నన్ను మరలా ఎటువంటి బాధ పెట్టకుండా చెయ్యి అని అన్నాడు సుగ్రీవుడు. శ్రీమద్ రామాయణం కిష్కింధాకాండ 5వ భాగము సంపూర్ణము.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు.
నూటికి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.